యురేనియం టూ థర్టీ ఫైవ్ని దాదాపుగా తొంభై శాతం వరకు శుద్ధి చేసింది ఇరాన్. పరిస్థితి అంతదాకా వచ్చింది అంటే అర్థం ఇక అణుబాంబుని తయారు చేయడం ఒక్కటే మిగిలింది అని. ఇజ్రాయెల్ భయం కూడా అదే. ఇరాన్కి నెలలు, వారాలు, రోజుల గడువు కాదు, గంటల వ్యవధి కూడా ఇవ్వకూడదు అనేది ఇజ్రాయెల్ లక్ష్యం. ఆల్రెడీ హైపర్సానిక్ మిసైల్స్ నలభై ఉన్నాయి ఇరాన్ దగ్గర. మ్యాక్ ఫిఫ్టీన్ స్పీడ్తో దూసుకెడతాయి అవి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ సెకండ్స్లోనే ఇజ్రాయెల్ని టచ్ చేసేస్తుంది ఒక్కొక్క మిసైల్. అంటే జస్ట్ ఆరు నిమిషాల్లో ఇజ్రాయెల్ భూభాగాన్ని తాకేస్తాయన్నమాట. అంత తక్కువ టైంలో శబ్దం కంటే పదిహేను రెట్ల వేగంతో దూసుకొచ్చే ఇరాన్ క్షిపణుల్ని అడ్డుకోవడం అసంభవం. Iron Dome, Arrow, David Sling, Patriots, THAAD ఇలా ఇజ్రాయెల్, అమెరికా దగ్గరున్న ఏ ఒక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా ఇరాన్ ప్రయోగించే ఆ మిసైల్స్ని ఆపలేదు. బట్ ఇదంతా జరిగేది ఎప్పుడు? ఇరాన్ దగ్గర అణుబాంబు రెడీ అయినప్పుడు. అంతవరకు చూస్తూ ఊరుకుంటాయా ఏంటి ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ? ముందే అటాక్ చేసేస్తాయిగా. ఇప్పుడు జరగబోయేది కూడా ఎగ్జాక్ట్గా అదే. సరే, ఇరాన్పై అమెరికా, ఇజ్రాయెల్ అటాక్ చేసిన వెంటనే ఏం జరుగుతుంది? ఈ ప్రపంచం ఒక్కసారిగా ఉలిక్కి పడే పరిణామం జరగబోతోంది. సామాన్యులకి సైతం సెగ తగిలేంత ప్రభావం పడబోతోంది. ఇంతకీ ఏంటది? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. ఆపరేషన్ సింధూర్ మొదలు పెట్టక ముందు పాకిస్తాన్కి సింధు జలాలు ఆపేస్తూ నిర్ణయం తీసుకుంది భారత్. దాయాదుల మధ్య ఎప్పుడు యుద్ధం వచ్చినా ఏనాడు నీటిని ఆపింది లేదు మనం. ఇప్పుడు ఆ ఎఫెక్ట్ ఎలా పడింది అంటే పాకిస్తాన్ వ్యవసాయ రంగం మొత్తం సంక్షోభంలో పడేంతగా. పాక్ ప్రధాని కనబడితే కొట్టేలా ఉన్నారు అక్కడి రైతులు. అలాంటి సంక్షోభమే ప్రపంచం చూడబోతోంది. ఎన్ని యుద్ధాలు చేసినా ఇరాన్ ఏనాడు హార్ముజ్ జలసంధి మార్గాన్ని ఆపలేదు. బట్ ఇప్పుడు ఆపేస్తానంటోంది. అనుకుంటాం కానీ ఆ ఒక్క రూట్ని ఆపితే మాత్రం ఏమైపోతుందని. నిజంగా అదే జరిగితే మాత్రం ప్రపంచం మరొక ఆర్థిక మాంద్యాన్ని చవిచూడాల్సి వస్తుంది. ప్రపంచం వరకు ఎందుకు, మన భారత్లోనే పెట్రోల్, డీజిల్ నుంచి ఉప్పు, పప్పుల ధరల వరకు అన్నీ పెరిగిపోతాయి. గోల్డ్, ముఖ్యంగా బంగారం ధర చుక్కలు చూపిస్తుంది. స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోతాయి. భారత ఎగుమతులు దిగుమతులపై ఊహించని ప్రభావం పడుతుంది. ఓవరాల్గా సామాన్యుడి బతుకే భారంగా మారిపోతుంది.
అమెరికా ఇరాక్ కొట్టుకొని మధ్యలో కువైట్ మీద బాంబులు వేసినట్టు అనే డైలాగుంది ఓ సినిమాలోని కామెడీ సీన్లో. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం చేసుకుంటుంటే ఆ బాంబింగ్ ఎఫెక్ట్ ప్రపంచంపై పడబోతోంది. ఏ మాట కామాట, ఇరాన్ ఈ ప్రపంచానికి చాలా అవసరం. ఆ దేశం చల్లగా ఉన్నంతకాలం చమురు మంటలు చెలరేగవు. ఎందుకంటే ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ముడి చమురు ఉత్పత్తిదారు ఈ ఇరాన్. ప్రస్తుతం బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర అటు ఇటుగా డెబ్బై ఆరు డెబ్బై ఏడు డాలర్ల వరకు ఉంది. చెప్పాలంటే కాస్త ఎక్కువే.
ఆల్రెడీ ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం కారణంగా బ్యారెల్ ధర పది శాతం పెరిగింది. ఈ యుద్ధం మరింత ముదిరినా, ఎక్కువ కాలం సాగినా ఒక్కో బ్యారెల్ ధర దాదాపు రెండు వందల డాలర్లకు పెరుగుతుంది. యుద్ధం ముదరడం కాదు, already Iran supreme leader Khamenei Israel అంతు చూస్తామని వార్నింగ్ ఇచ్చారు. సో ఈ ప్రపంచం మరో బిగ్గెస్ట్ వార్ను చూడబోతోంది. అది మొదలైన క్షణం నుంచి బ్యారెల్ క్రూడ్ ఆయిల్ రెండు వందల డాలర్లను టచ్ చేసేంత వరకు వెళ్ళొచ్చు. అయితే మాత్రం ఏంటి అనుకోవద్దు. ఒకప్పుడు పెట్రోల్ డీజిల్ ధర రోజుకో రూపాయి చొప్పున వరుస పెట్టి పెరిగేది. చూస్తుండగానే లీటర్ పెట్రోల్ సెంచరీ కొట్టింది. ఇప్పుడు అదే పరిస్థితి రావచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పెట్రోల్ డీజిల్ ధరలు రూపాయి పెరిగినా రవాణా రంగంపై తీవ్ర ప్రభావం పడుతుంది. లారీలు, ఆటోల్లో తీసుకొచ్చే సరుకుల ధరలు పెరుగుతాయి. పాల ప్యాకెట్లు, కూరగాయల నుంచి ఐరన్ అండ్ స్టీల్ వరకు అన్నింటి ధరలు పెరుగుతాయి. భారతీయులు ఆందోళన పడే అంశం మరొకటుంది. బంగారం ధర విపరీతంగా పెరగచ్చు. ఆల్రెడీ లక్షను దాటేసింది. అప్పుడప్పుడు లక్షకు దిగువకొస్తోంది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంతో ఇక లక్ష కంటే తక్కువకొచ్చే ఛాన్సే ఉండదు. ఒకప్పుడు పది గ్రాముల బంగారం ధర లక్ష పాతిక వేలకు చేరుతుందని కొన్ని రిపోర్ట్స్ వచ్చాయి. ఇప్పుడది నిజమయ్యేలా ఉంది. ఎందుకంటే యుద్ధమనగానే స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోతాయి. లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్టర్ల సంపద ఆవిరైపోతుంది. ఒక్క మన దేశంలోనే అనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంటుంది. అసలే ప్రపంచంలో రెండు యుద్ధాలు జరుగుతున్నాయి. ఒకటి రష్యా యుక్రెయిన్ మధ్య, రెండోది ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య. ఈ భయాలతో స్టాక్ మార్కెట్లో డబ్బును పెట్టుబడి పెట్టడానికి భయపడుతున్నారు పెట్టుబడిదారులు. అలాంటప్పుడు సేఫ్ హెవెన్ గా భావించేది గోల్డ్నే. ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను బంగారంలోకి మళ్లించడం ఆలస్యం, పసిడి పరుగులు మొదలవుతాయిక. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం కారణంగా అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, బ్రిటన్ ఇలా తమ పిల్లల్ని విదేశాల్లో చదివిస్తున్న వారి జేబుకు చిల్లు పడబోతోంది. క్రూడ్ ఆయిల్ ధర ఎప్పుడైతే పెరుగుతుందో చెల్లించాల్సిన డాలర్లు కూడా పెరుగుతాయి. అంటే డాలర్లకు డిమాండ్ పెరుగుతుంది. ఇది రూపాయిని మరింత బలహీనపడేలా చేస్తుంది. అంటే డాలర్కు ఎనభై రూపాయలిచ్చేది కాస్త ఏ తొంభై రూపాయలో ఇవ్వాల్సొస్తుంది. ఇది విదేశాల్లో చదివిస్తున్న తల్లిదండ్రులకు భారంగా మారుతుంది. అంతేకాదు, బతుకుదెరువు కోసం భారత్ నుంచి గల్ఫ్ దేశాలకు కొన్ని లక్షల మంది వెళ్లారు. సుమారు ఎనభై లక్షల మంది భారతీయులు గల్ఫ్లో జీవిస్తున్నారని అంచనా. ఇప్పుడు వాళ్ళందరి పరిస్థితి కూడా ఆందోళనకరమే.
హోర్మూజ్ జలసంధిని మూసేస్తానంటోంది ఇరాన్. అదే జరిగితే గల్ఫ్ దేశాల నుంచి చమురు ఎగుమతులు ఆగిపోతాయి. అసలు ఆ దేశాలు బతుకుతున్నదే ఆయిల్ అమ్ముకొని. అదే లేనప్పుడు ఇక ఆయిల్ ఎందుకు ఉత్పత్తి చేయాలి? అందుకోసం ఉద్యోగులను ఎందుకు పనిలో పెట్టుకోవాలి? ప్రపంచ చమురు వ్యాపారంలో ఇరవై శాతం ఇరాన్ సముద్ర ప్రాంతం మీదే జరుగుతోంది. సరిగ్గా దాన్నే ఇరాన్ బ్లాక్ చేస్తామని వార్నింగ్ ఇచ్చేసరికి ఆయిల్ ఉత్పత్తి చేస్తున్న దేశాల గుండెల్లో గుబులు పుడుతోంది. సో ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం కారణంగా భారత్ నుంచి వెళ్లిన వలసదారులకి పెద్ద దెబ్బే పడబోతున్న సూచనలు కనిపిస్తున్నాయి.
సాధారణంగా ఒక దేశ ప్రధానిని శత్రుదేశం హతమారిస్తే యుద్ధం జరుగుతుంది. జరుగుతున్న యుద్ధం మరింత ముదురుతుంది. కానీ యుద్ధం ముగిసిపోతుంది అంటున్నారు నెతన్యాహు. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీని చంపేస్తేనే యుద్ధం ఆగుతుంది అని స్టేట్మెంట్ ఇచ్చారు ఇజ్రాయెల్ ప్రధాని. ఆల్రెడీ ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్ టాప్ ఆర్మీ కమాండర్తో పాటుగా తొమ్మిది మంది న్యూక్లియర్ సైంటిస్టులు కూడా చనిపోయారు. ఒక విధంగా ఇరాన్కి కూడా టైం లేనట్టే ఇప్పుడు. ఆలస్యం చేసిన కొద్దీ ఇరాన్లోని ముఖ్యులంతా కూడా చనిపోవచ్చు. అందుకే యుద్ధం మొదలైంది అనే స్టేట్మెంట్ ఇచ్చారు ఖమేనీ. దాంతోపాటుగా అవసరమైతే హార్ముజ్ జలసంధిని మూసేస్తామని చెప్తున్నారు. ఇదే జరిగితే ప్రపంచం మరో ఆర్థిక మాంద్యాన్ని చవిచూడబోతున్నట్టే.
ఇలాంటి సీన్లు మనం సినిమాల్లో చూస్తుంటాం. హీరోని లొంగతీయడం కోసం అతని చుట్టుపక్కల వాళ్ళని బెదిరిస్తుంటారు. ఇరాన్ స్ట్రాటజీ కూడా ఇప్పుడు ఇలాగే ఉంది. అమెరికాపై ఒత్తిడి తెచ్చేందుకు హోర్మోజ్ జలసంధిని మూసేస్తాం అంటోంది. ఈ హోర్మోజ్ జలసంధిని మూసేస్తాం అనడం చిన్న విషయం కాదు. ఈ మార్గం అంతర్జాతీయ చమురు వ్యాపారానికి జీవనాడి. ప్రతిరోజు రెండు కోట్ల బ్యారెళ్ల క్రూడాయిల్ ఈ మార్గం మీదుగానే వివిధ దేశాలకు సరఫరా అవుతుంది. మ్యాప్లో చూస్తే అరేబియా సముద్రంలో ఒమన్, ఇరాన్ మధ్య ఉన్న అత్యంత ఇరుకైన జలసంధి ఇది. ఇరుకు అంటే మరీ షిప్పులు వెళ్లలేనంత చిన్నదారి అని కాదు meaning. Just thirty three kilometres వెడల్పు మాత్రమే ఉంటుంది. బట్ ఈ జలమార్గం ద్వారానే అంతర్జాతీయ చమురు వాణిజ్యంలో ఐదో వంతు జరుగుతోంది. అంటే దాదాపు ఇరవై శాతం చమురు వాణిజ్యం జరుగుతున్నది ఈ మార్గం ద్వారానే అన్నమాట. ఈ హోర్మోజ్ జలసంధి మీదుగానే ఒమన్ సముద్ర తీరం నుంచి పర్షియన్ గల్ఫ్లోకి భారీ షిప్పులు ప్రవేశిస్తాయి. ఈ భారీ షిప్పులు చమురును ప్రపంచ దేశాలకు మోసుకు వెళతాయి. క్రూడాయిల్ నింపుకున్న షిప్పులు ఇరాన్ సమీపం నుంచి హోర్మోజ్ జలసంధి మీదుగా బయటకొస్తాయి. ఈ ప్రాంతమంతా ఇరాన్ కంట్రోల్లో ఉంటుంది. అందుకే సరిగ్గా ఈ పాయింట్ నే బ్లాక్ చేస్తానని హెచ్చరిస్తోంది ఇరాన్.
ప్రపంచంలో దాదాపు ఇరవై శాతము క్రూడ్ ఆయిల్ ఈ మార్గం గుండానే మనకు సరఫరా అవుతుంది. Saudi Arabia, Qatar, U A E, Emirates, అదేవిధంగా బహ్రెయిన్ లాంటి దేశాలు అన్నీ కూడా ఈ హర్మోజ్ జలసంధి ద్వారానే తమ యొక్క తమ తమ యొక్క ఆయిల్ను మిగతా దేశాలకు సరఫరా చేస్తాయి, మిగతా దేశాలకు ఎగుమతి చేస్తుంటాయని మనము చెప్పొచ్చు. సో ఇరాన్ గతంలో కూడా ఈ జలసంధి మూసివేస్తానని చెప్పేసి బెదిరించడం అయితే జరిగింది. సో ప్రస్తుతమైనటువంటి యుద్ధ నేపథ్యంలో హర్మూజ్ జలసంధిలో తన నావిక దళాన్ని కూడా ఇరాన్ మోహరించడం మొదలుపెట్టింది. సో దాంతో ఈ అంతర్జాతీయంగా చమురు సరఫరాలో గణనీయమైనటువంటి ఆటంకం అనేది ఏర్పడ్డది. అంతేకాకుండా ఈ పరిణామాలతో బ్రెంట్ క్రూడ్ ఆయిల్ ధర వంద డాలర్ను అధిగమించింది.
మ్యాప్ని జాగ్రత్తగా గమనిస్తే ఈ హోర్మూజ్ జలసంధి చుట్టూ ఉన్న దేశాలన్నీ చమురు ఉత్పత్తి చేసే దేశాలే. ముఖ్యంగా Saudi Arabia, Iran, U A E, Kuwait, Iraq, Oman ఇవన్నీ కూడా చమురు ఉత్పత్తి చేస్తాయి. ఉత్పత్తి చేసిన ఆయిల్ని అమ్ముకుంటేనే ఆ దేశాలు బతికేది. కానీ ఆ ఆయిల్ ఎగుమతి కాకుండా హోర్మూజ్ని మూసేస్తామని చెప్పింది. దీనివల్ల ఒక్క ఒమన్కి తప్ప మిగతా అన్ని దేశాలకు నష్టమే. క్రూడ్ ఆయిల్ మాత్రమే కాదు, లిక్విడ్ న్యాచురల్ గ్యాస్ ఎల్ఎన్జీ రవాణాకు కూడా ఈ జలమార్గమే అత్యంత కీలకం. మూడింట ఒక వంతు ఎల్ఎన్జీ కూడా ఇక్కడి నుంచే వివిధ దేశాలకు చేరుతుంది. క్రూడ్ ఆయిల్ కానీ ఎల్ఎన్జీ కానీ అత్యధికంగా ఇక్కడి నుంచే భారత్, చైనా, దక్షిణ కొరియా, జపాన్ దేశాలకు ఎగుమతి అవుతోంది. ఆల్రెడీ భారత్ అవసరాలకు కావలసిన చమురులో ఎనభై శాతాన్ని దిగుమతి చేసుకుంటున్నాం. ఇందులో దాదాపు నలభై శాతం హొర్మూజ్ జలమార్గం నుంచే రవాణా అవుతోంది. ముఖ్యంగా Iraq, Saudi Arabia, U A E, Kuwait, Qatar నుంచి చమురును దిగుమతి చేసుకుంటోంది భారత్. ఇప్పుడున్న పరిస్థితుల్లో హొర్మూజ్ను మూసేస్తే కనుక క్రూడ్ ఆయిల్ తెప్పించుకోవాలంటే మరింత వ్యయ ప్రయాసలు భరించాల్సిందే. ఎలాగూ ఆయిల్ తెప్పించుకోక తప్పని పరిస్థితి కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాలను వెతుక్కోవలసిందే. దీనివల్ల అటు ట్రాన్స్పోర్టేషన్కి ఇటు ఇన్సూరెన్స్కి ఎక్కువ ఖర్చు పెట్టాల్సొస్తుంది. అదే జరిగితే దేశంలో పెట్రోల్, డీజిల్, ఎల్ఎన్జీ ధరలను పెంచాల్సొస్తుంది. ఒకవేళ రేట్లు పెంచకపోతే ఆయిల్ కంపెనీలు తీవ్ర నష్టాలు చవిచూడాల్సొస్తుంది. భారత్ కంటే కూడా చైనాకే ఎక్కువ నష్టం జరగబోతోంది. ఎందుకంటే ఇరాన్ ఉత్పత్తి చేసే చమురులో ఎనభై శాతం చైనా కొంటోంది. ఒకవేళ హొర్మోజ్ని ఇరాన్ మూసేస్తే చైనాకు ఎగుమతులు ఆగిపోయి ఆ దేశ ఆర్థిక వ్యవస్థపైనే పెను భారం పడుతుంది. అటు ఇరాన్కు భారీ నష్టమే. ఇరాన్ ఆర్థిక వ్యవస్థ ఆల్మోస్ట్ కుప్పకూలిపోయినట్లే. అయినా సరే తనకు జరగబోయే నష్టాన్ని లైట్ తీసుకుని మొత్తం ప్రపంచానికే నష్టం చెయ్యాలని చూస్తోంది ఇరాన్. ఒక విధంగా ఇది అమెరికాపై ఒత్తిడి తేవడం లాంటిదే. అందుకే ఈ ఒక్క మార్గాన్ని బ్లాక్ చేసేస్తే ప్రపంచ వాణిజ్యం మొత్తాన్ని ఒక్కసారిగా షేక్ చేసినట్టే.
ఈ యుద్ధంలో భారత్ ఎవరి పక్షం? ఇజ్రాయెల్ వైపా, ఇరాన్ వైపా? ఇజ్రాయెల్తో భారత్కి మంచి రిలేషన్ ఉంది. ఇజ్రాయెల్కి కూడా భారత్ అంటే చాలా గౌరవం. మొన్న ఈ మధ్య ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తూ ఐక్యరాజ్య సమితిలో ఓటింగ్ నుంచి బయటకు వచ్చేసాం కూడా మనం. అలాగని ఇరాన్ కూడా మనకు ముఖ్యమే. మరీ ముఖ్యంగా పాకిస్తాన్ని, చైనాని ఎదుర్కోవాలి అంటే ఇరాన్తో సత్సంబంధాలు మనకి ముఖ్యం. చాలా మందికి తెలియకపోవచ్చు కానీ తజకిస్తాన్లో భారత సైనిక స్థావరం ఉంది.
చైనా పాకిస్తాన్ని ఎదుర్కొనే వ్యూహంలో భాగంగా అక్కడ ఎయిర్ బేస్ని నిర్మించింది భారత్. అక్కడి సైన్యానికి సరుకులు, ఇతర సామగ్రి అందించాలి అంటే ఇరాన్ మీదుగానే వెళ్ళాలి. అంతేకాదు, ఇరాన్లోని చాబహార్ పోర్ట్ని డెవలప్ చేస్తున్నది ఇండియానే. పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్ట్ని చైనా తన కంట్రోల్లోకి తెచ్చుకుంటూ ఉండడంతో మనకి చాబహార్ పోర్ట్ అవసరం ఏర్పడింది. పైగా ఆఫ్ఘనిస్తాన్కి అందించే ఆహారం ఇరాన్ నుంచే తీసుకెళ్లాలి మనం. సో ఎలా చూసుకున్నా ఇరాన్తో చాలా అవసరం ఉంది భారత్కి. సైనిక పరంగా అయినా యూరప్లోకి భారత్ ఎంట్రీకైనా ఇరానే important. At the same time ఇజ్రాయెల్తో defence, technology రంగాల్లో పొత్తుంది మనకి. అందుకే ఈ రెండు దేశాలు భారత్కి ఎంత ముఖ్యమో ఈ రెండు దేశాలు యుద్ధం చేసుకోకపోవడం కూడా అంతే ముఖ్యం.
భారత్ ఇరాన్ వైపా ఇజ్రాయెల్ వైపా అంటే ఎటూ తేల్చుకోలేని ఒక సందిగ్ధ పరిస్థితిలో ఉన్నాం మనం. ఇరాన్ అనేది భారత్ యూరప్ మధ్య ఒక గోల్డెన్ గేట్ లాంటిది. మిడిల్ ఈస్ట్ తో ట్రాన్స్పోర్టేషన్ లింక్ ఏర్పాటు చేసుకోవడానికి ఇరాన్లోని చాబహార్ పోర్ట్ భారత్కి ఎంతో ముఖ్యం. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం భారత్పై ఎంత ప్రభావం పడుతుందో ఆల్రెడీ చెప్పుకున్నాం. కానీ ఊహించిన దానికంటే ఎక్కువ నష్టమే జరుగుతుందని చెప్తున్నారు నిపుణులు. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం ముదిరినా, హోర్ముజ్ జలసంధిని మూసేసినా గల్ఫ్ దేశాలు అన్నింటిపైనా ఎఫెక్ట్ పడుతుంది. భారతీయ కార్మికులు ఎక్కువగా ఉంటున్నది గల్ఫ్ దేశాల్లోనే. అక్కడ కార్మికులు తమ వాళ్లకు పంపిస్తున్న డబ్బు డాలర్స్ గా మారుతుంది కాబట్టి భారత్కు ఎంతో ప్రయోజనం కలుగుతోంది. ఇప్పుడు ఈ యుద్ధం కారణంగా కాస్త అనిశ్చితి ఏర్పడుతోంది. ఆయిల్ దిగుమతిని అటుంచితే భారత ఎగుమతులకు కూడా ఇబ్బందులు తప్పవు. హోర్ముజ్ జలసంధి ద్వారా యూరోప్ దేశాలకి సరుకు రవాణా చేస్తోంది భారత్. ఇప్పుడు ఈ మార్గాన్ని మూసేస్తే సరుకు గమ్యస్థానాలకు చేరడానికి మరో ఇరవై రోజుల ఎక్కువ సమయం పడుతుంది. అంటే ఒక్కో కంటైనర్పై ఏకంగా వెయ్యి డాలర్ల వరకు అదనపు భారం పడుతుంది. సో ఎగుమతుల ఖర్చు నలభై నుంచి యాభై శాతం వరకు పెరుగుతుంది. అలాంటప్పుడు మన ఎగుమతులు ఆగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది.
క్రూడ్ ఆయిల్ ధర వంద డాలర్ను అధిగమించింది. అదేవిధంగా డబ్ల్యూటీఐ క్రూడ్ ఆయిల్ ధర కూడా తక్షణమే పైకి ఎగబాగింది. ఇప్పుడు దాదాపు seventy six point nine four డాలర్స్గా crude oil crude oil rate ఒక బ్యారెల్కు పెరిగిపోయింది. సో ఇదే కనుక జరుగుతూ ఉంటే ప్రపంచంలో చాలా దేశాలలో ఈ ఆయిల్ పరమైన సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి ఎదుర్కొంటాయనడంలో ఎటువంటి సందేహము లేదు. సో ఇండియా, చైనా లాంటి దేశాలు ఈ చమురు అవసరాలు అత్యధికంగా ఇది దిగుమతులపై ఆధారపడడం వల్ల, ఈ ధరల పెరుగుదల వల్ల ఆ దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థ మీద ఈ చమురు ధరల పెరుగుదల తీవ్రమైన ప్రభావం చూపుతుంది. అదేవిధంగా విమానము ఇంధనం, విమాన ఇంధనము, రవాణా వ్యయము, ఇదే విధంగా వాణిజ్య సరుకుల ధరల మీద కూడా తీవ్ర ప్రభావం చూపించేసి సగటు వినియోగదారుడికి వ్యయభారం పెరుగుతుందని చెప్పొచ్చు.
పోనీ వాయు మార్గంలో వెళ్దామంటే ఇజ్రాయెల్ ఇరాన్ వార్ కారణంగా అదే భారంగానే తయారైంది. ఇజ్రాయెల్ దాడుల తర్వాత ఇరాన్, ఇజ్రాయెల్, ఇరాక్, జోర్డాన్ తమ వాయు మార్గాలను మూసేశాయి. ఈ కారణంగా ఇరాన్ మీదుగా వెళ్లాల్సిన విమానాలను ఈజిప్ట్, సౌదీ అరేబియా లేదా తుర్కీ వైపు మళ్లిస్తున్నారు.
ఆల్రెడీ ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఘర్షణలు మొదలైనప్పటి నుంచి ఒక్క ఎయిర్ ఇండియానే ఇరవై విమానాలను దారి మళ్లించింది. అంతేకాదు, ఇరాన్, ఇజ్రాయెల్, ఇరాక్, జోర్డాన్ తమ గగనతలాల్ని మూసేయడంతో ముంబై, లండన్ రూట్ సహా సౌదీ అరేబియా లేదా తుర్కియే మార్గాల్లో రద్దీ పెరుగుతోంది. ఫలితంగా ఎయిర్ ట్రాఫిక్ నియంత్రణపై ఒత్తిడొస్తోంది. సో నిర్వహణ ఖర్చులు పెరగడంతో విమానయాన కంపెనీలు కూడా టికెట్ ధరలు పెంచుతాయి. ఈ యుద్ధంతో బాస్మతి రైస్ పండించే భారతీయ రైతులకి నష్టం జరగబోతోంది. భారత్ నుంచి సౌదీ అరేబియా, ఇరాక్, ఇరాన్ దేశాలు బాస్మతి బియ్యాన్ని ఎక్కువగా కొంటుంటాయి. ఎప్పుడైతే యుద్ధం మరింత ముదిరి రవాణాకు అంతరాయం ఏర్పడుతుందో ఇక అప్పట్నుంచి బాస్మతి బియ్యం ఎగుమతులు కూడా తగ్గుతాయి. దీనివల్ల మన దేశంలో బాస్మతి ధరలు తగ్గొచ్చేమో కానీ రైతులకు మాత్రం నష్టమే. సో ఎలా చూసుకున్నా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంతో భారత్కు నష్టమే.
ఏదేమైనా ఇరాన్ యుద్ధ భూమిగా మారడం ప్రపంచానికి ఖచ్చితంగా పెనుభారమే. ముఖ్యంగా చమురు ధరల పెరుగుదలతో నిత్యావసర సరుకుల ధరలు పెరుగుతాయి. ఆల్రెడీ ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలు దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ యుద్ధంతో ధరలు పెరిగితే అది మరొక ఆర్థిక మాంద్యానికి కారణమవుతుంది. ఉద్యోగాల కోతలు మొదలై అన్ని రంగాలపై ప్రభావం పడుతుంది. బట్ ఇంత నష్టం జరుగుతున్నా యుద్ధం మాత్రం ఆపేది లేదు అంటున్నాయి ఇజ్రాయెల్ అండ్ ఇరాన్. సో జరగబోయే నష్టానికి రెడీగా ఉండడం ఒక్కటే మనం చేయగలిగింది. ఇది వాటి Burning Topic. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి టీవీ నైన్.